ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు UPHC Edi Bazar లో ప్రజలకు టీబీ వ్యాధిపై అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీబీ లక్షణాలు ఎలా ఉంటాయో అని ప్రజలకు విపులంగా వివరించారు. అనగా రాత్రిపూట చెమటతో కూడిన జ్వరం, బరువు తగ్గడం, ఆకలి తగ్గడం, నీరసం, శరీరంపై గడ్డలు మొదలగు లక్షణాలు కనిపిస్తే మీకు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో P H N Padmasri, T B supervisor Ramchander, Nagaiah మరియు ఏఎన్ఎంఎస్ అండ్ ఆశాలు పాల్గొన్నారు.
డిటెక్ట్ అయ్యింది అనుకోండి, టీబీ ఏమన్నా డిటెక్ట్ అయ్యింది అనుకోండి, వచ్చింది అనుకోండి, ఆరు నెలలకు టీబీ ఫ్రీ మందులు ఇస్తాము. ఆరు నెలలకు సరిపడా ఆరు వేల రూపాయలు వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి. ఎవరైనా న్యూట్రిషన్ కిట్స్ మాకు మాకు హెల్ప్ చేయండి, మా దగ్గర ఇట్లా పేషెంట్స్ ఉన్నారు అని చెప్పేసి దాతలు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. ఇప్పటికీ చాలా టీబీ ఏమన్నా డిటెక్ట్ అయ్యి.